Good morning sir, Adoni ప్రజలకు గుడ్ మార్నింగ్. మేము ఇక్కడ టీచర్ స్కూల్ వెనకల వచ్చినాం పొద్దున గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్కి. ఇక్కడ చూసినట్టు తగిన మన ముస్లిం సోదరుల ఒక ఈద్గా వాళ్ళు ప్రార్థన చేసే ఒక బక్రీ పండగ కానీ రంజాన్ పండగ కానీ ప్రతి ఒక్కరూ మన మైనార్టీ సోదరులంతా ప్రతి సంవత్సరం ఇక్కడే వచ్చి నమోదు చేయాలని ఫస్ట్ కోరుతున్నాను. ఎందుకంటే ఎందుకు ఎందుకు కోరుతున్నా అంటే ఒక్క ముస్లిం వారు ఇక్కడ నమోదు చేస్తే ఎక్కడ చేస్తే ఇంట్లో చేయొచ్చు, బయట చేయొచ్చు, కానీ ప్రత్యేకంగా ఇక్కడే ఎందుకు చేయాలంటే ఒక ఊరి బాగు కోసం. ఏదైనా మనం యజ్ఞం చేస్తామంటే, ఒకటి ఖురాన్ చదువుతామంటే, కొన్ని బైబిల్ చదువుతామంటే ఒక స్థలంలో, అంటే ఆ స్థలం పవర్, అది ఆ స్థలం పవర్ ఇక్కడ ఉందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ దరిదాపుగా రెండు మూడు సంవత్సరాల నుంచి ఎవరు పట్టించకుండా దరిదాపుగా ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు, పాత గవర్నమెంట్ వాళ్ళు ఎన్నో రెండు కోట్లు మూడు కోట్లు శాంక్షన్ అయినా ఇది కట్టకపోయినారు. మూటి ముస్లిం సోదరులకి చెప్తున్నాను, వాళ్ళ నుంచి చాలా ఇదైపోయింది. సహోదరుల ముస్లిం సోదరులకి చెప్తున్నాను, సహోదరుల ఈ తూరి కూటమి గవర్నమెంట్ వచ్చింది, మన పార్థసారథికి మేము తెలియజేస్తున్నాము. సార్ పార్థసారథి గారు, ఇక్కడ ప్రతి ఒక్క మైనార్టీ సహోదరులకి ఇక్కడ బక్రీ తర్వాత రంజాన్ పండుగకి నమోదు చేయలాగా మీరు ఇక్కడ కట్టడం కట్టిస్తే చాలా మంచిగా ఉంటుంది. దయచేసి ముస్లిం సోదరులకు చెప్తున్నాను, సహోదరుల మీరు నన్ను వేరే వాళ్ళ మాదిరిగా అనుకోకుండా నా చేత అయిన సహాయం కానీ ఏదైనా మీరు అడిగితే నేను వచ్చి ఏ మాత్రం పని చేసి లేకుంటే సహాయం చేసేకి రెడీ ఉన్నాను. తర్వాత వచ్చేసి భయ, ఇది చాలా చరిత్రమైన స్థలం. ఇది ఈ స్థలానికి చాలా విలువ ఉంది. దయచేసి ఇక్కడ కట్టడం కట్టితే మన ఊరికు, మన ఆదోని ప్రాంత జనాలకు అందరికీ బాగు జరుగుతుందని నేను కోరుచున్నాను. పార్థసారథి సార్ గారు, మీరు ఈ ఈద్గాని కట్టిస్తే గవర్నమెంట్ ద్వారా మనకి నిధులు తెప్పిస్తే గిన మీ అంత అదృష్టవంతులు ఎవరు లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన మైనార్టీ సోదరులంతా మిమ్మల్ని నమ్ముకొని ఏకగ్రీవంగా ఒక్క ఏ ఇది కాకుండా మిమ్మల్ని గెలిపించినారు. నేను ఒకటే చెప్పేది, ఆ అల్లా కూడా మీకు మంచిదే చేస్తాడని.
అనుకుంటున్నాను. ప్రతి ఒక్క దేవాల దేవతలంతా మీకు ఆశీర్వాదం ఉంటాయి. వీళ్ళు మైనారిటీ సోదరులకి దరిదాపుగా ఎన్నో ఖాజా గారు చెప్పినట్టు ఎన్నో సంవత్సరాల ఆయం మేము నమోదు చేయకుండా మన పిల్లల ద్వారా అవుతుందని. సార్, అటువంటి దీన్ని మీరు అనుకోవద్దండి. మన పార్థసారథి సార్ ఉన్నారు కదా, వారి దృష్టిలో తీసుకుపోదాం. ఇది వచ్చే సంవత్సరం లోపల మీరు మీ కుటుంబాలు వచ్చి ప్రతి ఒక్కరు ఇక్కడ నమాజ్ చేయాలని దేవుణ్ణి నేను కోరుతున్నాను. ఆ పని జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. ఏ సమస్య అయినా పార్థసారథి గారు తీరుస్తున్నారు. అదే మన మైనార్టీ సోదరులు సమస్య కూడా ఇక్కడ తీరుస్తారని భావించి ఆ భావించి చెప్తున్నాను. సార్, మనకి కులము మతము లేకుండా ఉండేది. నేను వేరే ఊర్ల గురించి మాట్లాడను, వేరే గురించి తెలీదు. మన ఆదోని ప్రాంతంలో మాత్రమే ఒక హిందువు ముస్లిం తేడా లేకుండా భావించేది మన ఆదోని ప్రాంతం ఒకటే. ఎక్కడెక్కడో ఏమేమి పెద్ద పెద్ద గలాటలైనా మన ఆదోని సహోదరులు, ముస్లిం సోదరులు, హిందూ సోదరులు అన్నా తమ్ముళ్ళుగా కలిసిపోయింది చూసింది ఇక్కడ ఒకటే. నేను నేను భావిస్తున్నాను సార్ పార్థసారథి గారు, మీరు దయచేసి దీని మీద చాలా ఫోకస్గా పెట్టి అయినంత త్వరలో పని చేయాలని కోరుతున్నా. నేను భీమస్వామి, నేను నేను భీమస్వామి వెంకటబాయ్.
అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. మా ముస్లిం సోదరులందరికీ అస్సలం వాలేకం రహమతుల్లాహి బర్కాతహు. నేను ముఖ్యంగా ఇప్పుడు ఈద్గాకి రావడం జరిగిందండి. ఇక్కడ ఈద్గాకి వచ్చి ముఖ్యంగా నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఇప్పుడే మాకు గౌస్ గారు చెప్పడం ఏంటంటే, మనం ముస్లిం సోదరులే దీనికి డెబ్బై లక్షల రూపాయలు దీనికి పెట్టి ఇంతవరకు ఈ వర్క్ మా ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో చందాతో వచ్చిన రుసుము ఏదైతే డబ్బులు ఉన్నాయో దాని నుంచి పని మొదలుపెట్టి ఇంతవరకు అయిపోయి నిలబడిపోయిందండి. గత ప్రభుత్వంలో సాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా మా కాడికి వచ్చి చెప్పడం ఏంటంటే, రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు ఈ ఈద్గాకి శాంక్షన్ అయిపోయింది, ఎలక్షన్ కోడ్ పడింది, ఆ ఎలక్షన్స్ అయిపోయిన అయినంత తొందరలోనే రిలీజ్ అయిపోతుంది, ఈ పని స్టార్ట్ అవుతుంది. ఒకవేళ కాని ఎడల నేను తన స్వతహా డబ్బులతో నేను ఈద్గా కట్టిస్తానని చెప్పారు. సరే, ఇంకో మాకు సిగ్గుచేటి ఏంటంటే, మనము ఎంతసేపు అయినా కానీ వాళ్ళు ఇస్తారు వీళ్ళు ఇస్తారు, ప్రభుత్వం మీద ఆధారపడ పడతామని చెప్తున్నారు. మన ఆదోనిలో ముస్లిం సంఖ్య చాలా ఎక్కువ ఉంది, మా మైనార్టీస్ వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. వాళ్ళు ఒక్కొక్క ఇంటి తరపున వాళ్ళంతు సాయం చేసినా కానీ మన ఈద్గా మనం కట్టుకోగలము. ఎందుకంటే మన భావితరాలు ఎప్పుడో ఎప్పుడో ఈద్గాలో నమాజ్ చేసినారు. కానీ ఇప్పుడున్న యువకులు కావచ్చు, ఇప్పుడున్న అప్డేషన్ జనరేషన్ కావచ్చు, ఈద్గాలో నమాజ్ చేసి నమాజ్ చదివిన చరిత్ర లేదు. ఇప్పుడు మేమేమి అనుకుంటున్నాము, మాకు కూడా కోరిక ఉంది, నేను యాజ్ ఎ ముస్లింగా నేను కూడా అనుకుంటున్నా ఏమని, నేను ఈద్గాలో నమాజ్ చేయాలని. నా కోరిక ఎప్పుడు నెరవేరుతుందో తెలియదు, ఈ ఇప్పుడు అవుతుందా లేకుంటే నా తరం నా కొడుకులకు అవుతుందో తెలియదు. కానీ నేనేమనుకుంటున్నాను, పార్థసారథి సార్ కూడా మొన్న ఈద్గా ఈద్గాకి రావడం జరిగింది. ఇక్కడ ఏదో మాట్లాడి నేను అయినంత తొందరలో గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రిలీజ్ చేసి అది ఏమైందో నేను చేస్తాను, మూవ్ చేస్తాను అన్నారు. సార్, మా చిరు కోరిక ఏంటంటే రానున్న కాలంలో ఆ రంజాన్ రానికనే వస్తుంది. ఆ ఆ రంజాన్ లోపల మీరేమైనా చేసి ఇక్కడ ఈద్గాకి ఒక పునఃప్రారంభం చేస్తే మేము ఈడే నమా ఆదోని యావత్ ముస్లిం సోదరులందరూ ఇక్కడ వచ్చి నమాజ్ చేయాలని మేము కోరుకుంటున్నాము. దీనికి మీ అంత కృషి, మీ అంత సహాయం కూడా కావాలి అనుకుంటున్నాను సార్. పార్థసారథి సార్, మేము ఒకటే నమ్ముతున్నాము, కుల మతాలు అతీతంగా అతీతంగా పనిచేసే ఒక ఒకే ఒక్క నాయకుడు పార్థసారథి గారని మేము అనుకుంటున్నాము. అది మీరు కూడా అయినంత తొందరలో కూడా నిరూపించుకుంటున్నారు కూడా మేము అనుకుంటున్నాం సార్. నా పేరు ఖాజా, ఆదోని. గుడి కావచ్చు, చర్చ్ కావచ్చు, మసీదు కావచ్చు, ఎక్కడికైనా కానీ మేము కుల కుల మతాల అతీతంగా ఎక్కడైనా కానీ సమస్యలు ఉంటే వస్తాము, పోరాడతాము, మాట్లాడతాము. మా ఎంత సాయం అయిందా, మా ఎంత ఏదైతే సాయం ఉందో దాన్ని కూడా చేస్తాము, అది కూడా చేస్తాము. మేము కుల మత అతీతంగా ఉంటాము. మేము మా భీమస్వామి, ఇది మా బ్యాచ్ అందరు అట్లే ఉంటాము.
సార్, నేను ఒక బ్రాహ్మణుగా చెప్తున్నా, గుడికైనా దర్గాకైనా చర్చికైనా ఏ శుభకార్యాలకైనా మేము హిందూ ముస్లిం బాయ్ బాయ్ మాదిరిగా ఒక పనిని ఏదాతను పట్టుకుంటే ఖచ్చితంగా చేస్తాం. ఇది కుల మతాల బా మాత్రం భావనము కాదు, అందరూ ఒకటే. ఆదోని ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ మన ఫ్యామిలీయే, మన సహోదరులే, అక్కడ వేరే లేరు. ప్రతి ఒక్కరు మా అక్క చెల్లెలే. దాన్ని భావించి ప్రతి ఒక్కటి మేము నిర్వహిస్తామని చెప్తున్నాం.
अस्सलाम वालेकुम फ्रेंड्स, आज जो है ईदगाह को आना पड़ा हमारे को। बहुत सालों से देख रहे हैं ईदगाह का तामीर होने को ही आ रहा है। इससे पहले विजयवाड़ा से फारूक शुबली साहब आए थे, आके इधर दौरा करे। दौरा करने के बाद देखे ये क्या है, आधुनिक ईदगाह नाक है जैसा हमारी, इसमें नमाजा पढ़ना हमें वो ये बोल के वाग्दानम करके गए उन्होंने। उसके बाद जो है हमारे आधुनिक अवाम मुसलमान जो है पूरे ठहर के चंदा वसूल करे, हर घर घर जाके सत्तर लाख चिल्लर चंदा करे। चंदा करने के बाद आप देख सकते हैं ये चंदे का ही काम है, अब तक जितना भी काम है ये चंदे का काम ही चाहिए। क्या भाई, हाँ चंदे का काम ही चाहिए। मैं बोलने का मतलब क्या है तो बोले तो वैसा हुकूमत में दो करोड़ साठ लाख रुपए वाई एस जगन मोहन रेड्डी दे तो बोल के बोले, लेकिन आज तक उसका नया पैसा आया नहीं। पैसे आ गए, नजीक है, इलेक्शन कोड पड़ा, अब इलेक्शन कोड भी हो गया, इलेक्शन भी हो गया, लेकिन अभी तक पैसा नया पैसा आने को नहीं है। काम कैसा का वैसा रुक गया। तो बोलने का मतलब क्या है तो बोले तो हमारे आधुनिक कमिटी मेंबर आपको बोलने का मतलब ये आधुनिक अवाम सत्तर लाख दे चुकी है, अभी बाकी का पैसा भी रुपया रुपया बोले तो भी एक घर से अगर दस रुपया भी निकला बोले तो ईदगाह बनाने के वास्ते क्या बड़ी बात नहीं वो। तो मैं बोलने का मतलब ये किसी के पास भीख मांगने की जरूरत भी क्या है थी हमारे को बोल के मैं बोलने का मतलब गवर्नमेंट को इतना भीख मांगने की जरूरत, भीख मांग के बनाना जरूरी क्या है। हाँ, घर घर गरीब भी बत्ती लगाने वाला भी रहते, बाहर काम करके आने वाले भी रहते, दस दस रुपए दिए बोलते ईदगाह बन जाता। इतना तक शर्मिंदगी की बात है, इतने सालों तक अभी तक बनने कुछ है, बहुत शर्मिंदगी की बात को तो बहुत शर्मिंदगी की बात। आज तक ईदगाह बोले तो हमारे बचपन से हम हमें तो नमाज नहीं पढ़े, बचपन से ना नमाज ही नहीं पढ़े हम, ईदगाह कैसा रहता भी देखने को नहीं।
अब नया बना रही बोले तो भी उससे भी सियासत खेलने जा रही। मेरे को अल्लाह को क्या जवाब दे दी कि हमारे नौजवान कौम की हमारी कौम क्या समझ में आता नहीं। अरे भाई सियासत छोड़ो भाई, जो काम पकड़े वो तो खुद खुल के खड़ो ना, हासिल नहीं होता तुम्हारे हट जाओ। हम जैसे नौजवान बाहर आके काम करती, ऐसा रहता ना हो ये कब तक ये आते साल पढ़ते आते साल पढ़ते आता कब तक आते साल हासिल नहीं होता, हट जाना, करने वाले तो करते। तो बोलने का मतलब यही हमारे माइनॉरिटी हक़ परिरक्षण समिति से मैं बोलने का मतलब एक ही जो अब वो जो तामीर के जो दो करोड़ साठ लाख रुपए वो आते नहीं आते नहीं मालूम मेरे को। आवाम से मैं अपील ये करता हूँ, आप खुद सोचिए, कमेंट में आप बताइए। सत्तर लाख जो आवाम हमारी रुपया रुपया भी रहते चंदा खून पसीना कर दिए वाले हलाल का पैसा लगा हुआ है इधर, उसी तरीके से फिर हम जाके झोली फैलाएंगे भाई ईदगाह के लिए चंदा दो बोल के, क्या गलत क्या है इसमें? अल्लाह के घर के वास्ते काम कर रहे हैं, हमें नमाजें होती साल साल को नमाज पढ़ने का है ईदगाह को और बकरीद में और रमजान में नमाज पढ़ने का इधर। एक अच्छी नौ आधुनिक में शानदार क्या बनेगा तो बोले तो ईदगाह बनती, और दूसरा क्या तो है कि हमारा बनने का हर चीज़ चेंजेस हो जा रही है, ऐसी चीज़ को तो हमें डेवलप कर लेंगे, उसे भी सियासत मत खेलो। सियासत खेलने का रहे तो तुम्हारे घर में खेलो, ऐसे दिन दिन के काम आके इसमें खेलो ना को अल्लाह के वास्ते मेरे को जवाब देना पड़ता। मेरा नाम मोहम्मद गौस, स्टेट मीडिया कोऑर्डिनेटर Adoni.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.